మన ఆచార్య వారు. ఇక్కడున్న రామునికి చాలా పేర్లు ఉన్నాయి. భద్రాద్రి రాముడు, వైకుంఠ రాముడు, ఓంకార రాముడు, నెక్స్ట్ రామనారాయణుడు అని పేరు ఉంది. ఈ అన్ని పేర్లు రావడానికి ఒక రీజన్ ఉంది. ఇక్కడ మొత్తం ఈ దేవునికి ఈ పేర్లు ఎలా వచ్చాయి, ఈ చరిత్ర ఏంటంది మనం ఫుల్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం.
హైదరాబాద్ to Bhadrachalam complete tour ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్ అవుద్దో మొత్తం డిస్కస్ చేసుకుందాం. సికింద్రాబాద్ రీచ్ అయ్యి ముందైతే అక్కడ Tiffins కంప్లీట్ చేసుకున్నాం. సికింద్రాబాద్ to భద్రాచలంకి ఎవ్రీడే 2 ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. ఈవినింగ్ టైంలో కాకతీయ ఎక్స్ప్రెస్, నైట్ టైంలో మునుగూరు ఎక్స్ప్రెస్ అవైలబుల్లో ఉంటాయి. వీటి స్లీపర్ కాస్ట్ టికెట్ ఫేర్ వచ్చి 230 రూపీస్ ఉంటుంది.
Present Hyderabad to Bhadrachalam tour plan చేసా. భద్రాచలం రాములవారి దేవాలయంకి వెళ్తున్నా. ప్రెజెంట్ హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి, బడ్జెట్, ట్రావెలింగ్, స్టే మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా వీడియోలో. వీడియోని అయితే ప్రెజెంట్ సేవ్ చేసుకుని మీరు భద్రాచలం ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి.
సికింద్రాబాద్లో మొత్తం 10 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మేము బుక్ చేసుకున్న మునుగూరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే 5th number platform పైన ఉంది. ప్రెజెంట్ అయితే నైట్ 11:45 అవుతుంది. మేమైతే ట్రిప్ ఆఫీస్ కొలీగ్స్తో ప్లాన్ చేసి ఇలా సరదాగా గడుపుతూ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఈ ట్రైన్ జర్నీ 4 to 5 hours పడుతుంది. ఎర్లీ మార్నింగ్ కల్లా భద్రాచలం చేరుకోవచ్చు. మేము భద్రాచలం చేరుకునేసరికి ఎర్లీ మార్నింగ్ 5 o'clock అవుతుంది. మార్నింగ్ రీచ్ అయిన తర్వాత గ్యాంగ్ మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి స్టేషన్ బయటకు అయితే చేరుకున్నాము. Bhadrachalam railway station to temple 1 hour journey ఉంటుంది. అరౌండ్ 41 కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి స్టేషన్ టు టెంపుల్కి అయితే పబ్లిక్ అండ్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మేము 14 మెంబర్స్ ఉండేసరికి తవేరా వ్యాన్ ఒకటి అయితే బుక్ చేసుకుని స్టార్ట్ అయ్యాం. మధ్యలో ఓల్డ్ పాల్వంచ దగ్గర ఆగి చాయ్ అండ్ టిఫిన్స్తో రిఫ్రెష్ అయ్యి జర్నీ కంటిన్యూ చేసాం.
జై శ్రీరామ్.
మెల్లగా రీచ్ అయ్యేసరికి మాకు 1 అవర్ జర్నీ అయింది. దేవాలయం పక్కనే ఉన్న గోదావరి పుష్కర్ ఘాట్కి గ్యాంగ్తో స్నానాలకైతే స్టార్ట్ అయిపోయాం.
ప్రెజెంట్ టైం మార్నింగ్ 6:30 అవుతుంది. ఇప్పటికే చాలా మంది భక్తులు వచ్చి స్నానాలు అయితే స్టార్ట్ చేసేసారు. గోదావరి స్టార్టింగ్ లో మొత్తం మురికి మురికిగా ఉండేసరికి గోదావరి గట్టుకు అవతల ఉన్న నీళ్లు శుద్ధంగా ఉంటాయని చెప్పి ఇక్కడ ఉన్న యాజమాన్యం చెప్పేసరికి అక్కడికి స్టార్ట్ అయ్యాం.
ఈ గోదావరి గట్టు నుంచి అవతల వైపు వెళ్ళడానికి 60 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడైతే మొత్తం అంత మురికిగా ఉంది గోదావరి అంతా. సో అవతల వైపుకి వెళ్ళి కొద్దిగా క్లీన్ వాటర్ ఉంటుంది, అక్కడ స్నానం చేసి రావచ్చు అని ఈ బోట్ అయితే చూస్ చేసుకున్నాము. బోట్ 60 రూపీస్ పర్ హెడ్, అంటే ఈ గట్టు నుంచి అవతలకి తీసుకెళ్లి మళ్ళీ ఆ గట్టు నుంచి అవతలకి తీసుకురావడానికి ఛార్జ్ చేస్తున్నారు.
మీకు ఇలాంటి గ్యాంగ్ ఉంటే గ్యాంగ్ వేసుకుని వచ్చేసాను మామ. బడ్జెట్ బర్డెన్ అయితే తక్కువ అయ్యి ఎంటర్టైన్మెంట్ కూడా యాడ్ అవుతుంది. మా గ్యాంగ్ 15 మెంబర్స్ అంతా కలిసి బోట్ సహాయంతో గోదావరి అవతలకైతే చేరుకున్నాం. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, గోదావరిలో అండర్ వాటర్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయి. గోదావరి పుష్కరంలో స్నానం చేసి సూర్య నమస్కారంతో ముగించేసాం. గోదావరి గట్టు పక్కన దేవాలయంకి కావాల్సిన పూజ సామాగ్రి తీసుకొని గురువు గారితో నామాలు పెట్టించుకొని దేవాలయంకి అయితే స్టార్ట్ అయిపోయాం. టెంపుల్స్ లోపలికి అయితే బ్యాక్ ప్యాక్స్ అండ్ ఫోన్స్ అయితే అలౌ చేయరు. దేవాలయంకి వెళ్ళే మెట్ల కింద అయితే ఇక్కడ cell phones and cameras, back packs పెట్టుకోవడానికి కొన్ని లాకర్స్ ఉంటాయి. ఫోన్స్, బ్యాక్ ప్యాక్స్ ఇక్కడ పెట్టినందుకు 5 రూపీస్ అండ్ 10 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. మేము వీకెండ్స్లో వెళ్ళాం కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఫ్రీ దర్శనం అయితే 1.5 అవర్ వరకు, స్పెషల్ దర్శనం అయితే ఒక 15-20 మినిట్స్లో అయిపోతుంది. మేమైతే 100 రూపీస్ పెట్టి స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని 15-20 మినిట్స్లో స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. భద్రాచలం దేవాలయం పక్కనే స్వామివారి కళ్యాణం కోసం పెద్ద వేదికను కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు. మేము వెళ్ళేసరికి కన్స్ట్రక్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. నాకు తెలిసి ఇది శ్రీరామనవమికి అయితే ఓపెన్ అవుతుంది. ప్రెజెంట్ అయితే దీన్ని ఎవరిని దర్శనం చేసుకోవడానికి అలౌ చేయట్లేదు.
ప్రెజెంట్ అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నా. దర్శనంకి 1 అవర్ పట్టింది. స్పెషల్ దర్శనంకి ఇక్కడ 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మ్యాక్సిమం వీకెండ్స్లో వస్తే స్పెషల్ దర్శనం చేసుకోవడమే బెటర్. పిల్లలతో వచ్చేటట్టు అయితే స్పెషల్ దర్శనం 100 రూపీస్ తీసుకుంటే స్ట్రైట్గా గర్భగుడిలోకి తీసుకెళ్ళిపోతారు. మెయిన్గా ఈ టెంపుల్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న అయోధ్య అంటారు. మనకి ఉత్తర భారతదేశంలో ఉన్న అయోధ్య అంటే రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి తెలుసు. కానీ దక్షిణ భారతదేశంలో ఉన్న అయోధ్యని దీన్నే ఈ భద్రాచలాన్ని దక్షిణ భారతదేశ అయోధ్య అని కూడా పిలుస్తారు.
టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతుంటారు. కళ్యాణం లడ్డు, పులిహోర, చక్కెర పొంగలి, బెల్లం లడ్డు, బెల్లం పొంగలి, బెల్లం రవ్వ కేసరి ఇలా చాలా అవైలబుల్లో ఉంటాయి. ఇలా ఇక్కడ ప్రసాదాలు తీసుకుని నేరుగా భద్రాచలం వీధుల్లోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అండ్ మార్కెట్ లో ఉంటుంది. మీరు ఫ్యామిలీతో వచ్చినట్లయితే ఇంటికి కావాల్సిన పూజ సామాగ్రి అండ్ పిల్లలకు కావాల్సిన ఆడుకునే వస్తువులన్నీ దొరుకుతాయి. మేమైతే స్వామివారి దర్శనం కంప్లీట్ చేసి లడ్డు, పులిహోర తీసుకొని ఈ భద్రాచలం దేవాలయం చుట్టూ ఉన్న స్ట్రీట్స్ అన్ని విజిట్ చేసాం. దేవాలయం దగ్గర నుంచి గోదావరి గట్టుకైతే రిటర్న్ బ్యాక్ అయ్యాం. దేవాలయం చేరుకొని మొత్తం దర్శనం కంప్లీట్ చేసేసరికి మార్నింగ్ 9:30 10 అయ్యింది. ఇక్కడ చిన్నగా Tiffins కంప్లీట్ చేసి మళ్ళీ వ్యాన్ పట్టుకొని రిటర్న్ బ్యాక్. ఇక్కడ నుంచి 37 కిలోమీటర్స్ దూరంలో ఉన్న పర్ణశాల అండ్ సీతమ్మ వాగుకు కూడా చేరుకున్నాం. పర్ణశాలకు ఎలా చేరుకోవాలనేది ఫుల్ వీడియో కంప్లీట్ గా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో పెట్టుకోండి.
ఇక దేవాలయం చరిత్రానికి వస్తే 17th సెంచరీలో తనీషా పాలనలో కంచర్ల గోపన్న అనే అధికారి ఈ దేవాలయాన్ని నిర్మించారు. అప్పట్లో ప్రభుత్వం అనుమతి లేకుండా కంచర్ల గోపన్న గారు అక్కడున్న ప్రజల ద్వారా నిధులను సేకరించి దేవాలయాన్ని నిర్మించడం వల్ల కంచర్ల గోపన్నని తనీషా గారు ఖైదు చేశారు. ఇదే స్టోరీని కె రాఘవేంద్ర గారు నాగార్జున హీరోతో కలిసి శ్రీ రామదాసు అనే ఒక చిత్రాన్ని కూడా చిత్రీకరించారు. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ మీకు అర్థం కావాలంటే ఆ మూవీ చూసిన వాళ్ళకైతే క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ ఆలయ ప్రాముఖ్యత ఏంటంటే
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం ఆలయంలో ఘనమైన కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు నిత్యం రామభక్త రామదాసు రచించిన కీర్తనలు ఈ ఆలయంలో ప్రసిద్ధి చెందాయి.
ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని ప్రత్యేకత ఏంటంటే సీతాదేవి రామలక్ష్మణుల సమేతంగా ఈ ఆలయంలో వెలిచారు. పురాణాల ప్రకారం భద్రుడి శిరస్సు పైన స్వామివారు వెలిచారని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పుకుంటుంటారు. అందుకని ఈ క్షేత్రానికి భద్రాచలం అని పేరు వచ్చింది. భద్రుడు అనే పిలువబడే శ్రీరామ భక్తుడు నారద మహర్షి ద్వారా శ్రీరామ తారక మంత్రాన్ని జపించి రాముణ్ణి పూజించి రాముడు ప్రత్యక్షమయ్యి దర్శనమిచ్చి ఏం కోరిక కావాలో కోరుకోమనేసరికి సీతా లక్ష్మణ సమేతంగా తన శిరస్సుపై ఉండమని భద్రుడు కోరుకుంటాడు. తప్పక నీ కోరిక తీరుస్తా అని రాముడు మాటిచ్చి
రామాయణం ముగిసి రావణ సంహారం తర్వాత రాముడు తన రామావతారాన్ని విడిచి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. వైకుంఠంలో ఉన్న శ్రీవారు భద్రుడికి ఇచ్చిన మాటని నెరవేర్చుకోలేదని గుర్తు చేసుకొని స్వామివారు తొందరలో హుటాహుటిన తన శంకు చక్రాలతో సగం రామావతారం సగం నారాయణ అవతారంతో భద్రుడు ఉన్న భద్రాచలం చేరుకొని తన కోరికను నెరవేరుస్తారు. అందువల్ల శంకు చక్రాలు ధనుర్బాణాలను ధరించడం వల్ల రామనారాయణుడు అని పేరు వచ్చింది. భద్రాద్రి రాముడు అని కూడా పేరు వచ్చింది. ఎందుకంటే భద్రుడు అనే అచలం పైన నిలిచి ఉండడం వల్ల భద్రాద్రి రాముడు అని పేరు పొందాడు. వైకుంఠం నుంచి సాక్షాత్తుగా రావడం వల్ల వైకుంఠ రాముడని,
సీతారామ లక్ష్మణ అకార ఉకార మకార స్వరూపమైనందువలన ఓంకార రాముడు అని పేరు వచ్చింది.
ఈ క్షేత్రం పైన శ్రీరాముడు నాలుగు చేతులతో శంకుచక్ర ధనుర్బాణములు ధరించి వామాంకమున అనగా ఎడమ తొడపై సీతతో, వామ పార్శ్యాందన అంటే కుడి తొడపై లక్ష్మణ స్వామితో భద్రుని శిరస్సుపై నిలిచి ఇప్పటికీ భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ఈ విధంగా శ్రీరాముడు చతుర్భుజం అంటే నాలుగు చేతులతో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం ఈ భద్రాచల క్షేత్రం. ఇప్పటి వరకు నేను చెప్పిన నాలెడ్జ్ మీకు వర్త్ అనిపిస్తే వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.